మన పక్కన కూర్చున్నది మా ఫ్రెండ్ అనొచ్చు, శిష్యుడు అనొచ్చు, చెప్పాలంటే ఫైటర్ జాబు రమేష్ పేరు, ఫైటర్గా ఉన్నాడు. మేము సైరా నరసింహారెడ్డి సినిమా షూటింగ్లో రామోజీ ఫిలిం సిటీ వెనక పక్కన ఒక చిన్న గుర్రాలు తోటి ఒక చిన్న యాక్షన్ పార్ట్ చేస్తున్నప్పుడు ఆ గుర్రం, ఆ మనోడు గుర్రం బాగా తోలుతాడు, ఆ గుర్రం కంట్రోల్ చేయకుండా గుర్రం ఏదో దానిలో ఎరిపుట్టినట్టుగా ఒక రాగు తీసుకెళ్ళి లాంగులు తీసుకెళ్ళి ఐస్ లాంగులు ఫాస్ట్ ఫేమ్లో కింద పడేసింది మనోడిని. పడి ఆ మోకాలు దెబ్బతింది. ఎన్నాళ్ళు దెబ్బతింది రమేష్? ఎన్నాళ్ళు ఉన్నారు?
ముందుగా నమస్కారం అండి ప్రేక్షకులకు, మా గురుగారు కూడా నమస్కారము. ఎందుకంటే మా గురుగారు వల్లనే ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాను. సో నేను అప్పుడు
ఇప్పుడు నేను అడుగుతున్నాను, అసలు ఎందుకు మమ్మల్ని కలవాలనుకుంటున్నావు? మొన్న షూటింగ్లో పడ్డప్పుడు మాస్టర్ గారు మీ ఫామ్లోకి వస్తాను, మీతోటి నేను కొంచెం తిరగాలనుకుంటున్నాను, అసలు ఏంటి మాకు నీకు ఉన్న సంబంధం ఏంటి? మా వీడియోలు చూస్తావా? అసలు ఎందుకు అడుగుతా, ఎందుకు మీకు ఇక్కడ రావాలనిపిస్తుంది చెప్పు.
అంటే ముందుగా ఏంటంటే నాకు దెబ్బ తగిలినప్పుడు నేను చాలా లోన్ అయిపోయాను. ఎందుకంటే ఒక్కనికి సింగిల్ అయిపోయాను. దెబ్బ తగిలితే ఎవరు ఫోన్ చేయలేదు, ఏం లేదు. అలాంటి టైంలో మళ్ళీ నాకు మాస్టర్ గారు ఫోన్ చేశారు, రమేష్ ఒకసారి రా షూటింగ్ అంటే. సరే అని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మీరు ఎందుకు అట్లా లోన్ అవుతున్నావు, నాకు కూడా తగిలిందని రామ్ మాస్టర్ గారు చెప్పారు. నువ్వు ఎప్పుడు అలా కావద్దు, జర కొంచెం యోగా చేయండి, యోగా చేస్తే మీరు కొంచెం మెంటల్ గట్టిగా ఉంటారు అనే విధానం చెప్పారు. చెప్తే సో మాస్టర్ గారిని వీళ్ళ వీడియోలు, మాస్టర్ గారి వీడియోలు చూసేది, చాలా యోగా సంబంధించిన వీడియోలు చూసేది, నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. మనం ఎంతసేపు ఈ ఫైటింగ్, జిమ్నాస్టిక్ నేర్చుకోవాలి, ఇది బాడీ పెంచాలి, ఇదే ఆలోచన ఉండేది. కానీ ఎప్పుడైతే దెబ్బ తగిలిన తర్వాత మా మాస్టర్ గారు మెంటల్ స్ట్రెంత్ కోసం యోగా చేయి, ధ్యానం చేయని చెప్పారు. అప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగింది. సో దానికోసమని నేను యోగా చేస్తూ ఈ ధ్యానం కోసమని మాస్టర్ గారిని కలవడం జరుగు జరుగుతుంది అనమాట. మెయిన్ అది.
గుడ్ గుడ్. ఇక్కడ రావాలి ఎందుకు అనిపించింది? మా అమ్మడి తిరిగితే ఏ ఎలా అనిపిస్తుంది నీకు?
అంటే మీ వీడియోలు చూస్తాం కదా మాస్టర్, చాలా హ్యాపీగా అన్నీ వదిలేసి మంచిగా హ్యాపీగా పీస్ఫుల్గా ప్రకృతిలో ఏకమై మమేకమై కలిసిపోయి అందరితో, చిన్న వాళ్ళతో, పెద్ద వాళ్ళతో, పెద్ద పెద్ద ఆర్టిస్టులతో, పెద్ద పెద్ద హీరోలతో చేస్తూ మామూలు వ్యక్తిని కూడా మామూలు మంచిగా పలకరిస్తుంటారు. సో అదే విధంగా గురుగారితో వెళ్తే కొంచెం మంచి నేర్చుకుంటాం కదా, ధ్యానం నేర్చుకుంటాం కదా, మంచి తోలో ప్రయాణించేందుకు అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో మిమ్మల్ని సంప్రదించడం జరిగింది గురుగారు. అందుకే ఫామ్కి వస్తాను.
గుడ్. బ్రా మాకు రమేష్ అంటున్నాడు, పెద్ద వ్యక్తులతో చిన్న వ్యక్తులతో ప్రేమగా మాట్లాడుతున్నారు అనేది పర్లేదు, thank you మమ్మల్ని అంత Observation చేసినందుకు.
Thank you sir.
అదే రమేష్, ఎందుకనంటే ఈ ఆత్మ పయనంలో ఆత్మస్థితిలో మనం ఫాలో అవుతుంటే చిన్న పెద్ద అనే భేదం ఉండదు. అందరిలో ఆత్మతత్వాన్ని, అందరిలో భగవంతుడిని మనం చూడగలిగినప్పుడు అంటే అందరూ సమానంగానే పలకరించడం, ఎలా ఉండ ఎలా ఉండవు అనేది. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు ఏమైపోయారంటే నాకు నమస్కారం పెడితే ఏమవుతుంది అనే రేంజ్లో మనుషులు ఉన్నారనమాట. కానీ మీ ఆత్మస్థితిలో వెళ్తున్నప్పుడు దీని గురించి కొంచెం ఇట్లా పయనిస్తుంది అనమాట. Thank you, మనం ఫాలో అవ్వాలనుకుంటున్నావు, వెరీ గుడ్. ఈ ఫామ్ కూడా నిన్న ఫోన్ చేసి మొన్న అప్పుడు వస్తారనుకున్నావు, ఫామ్కి వచ్చావు, నీకు ఎట్లా అనిపించింది ఇక్కడికి వస్తే ఫీల్ ఎలాగా?
అదే ఏంటంటే మనము ఇంటికాడ మనకు ఏదో టెన్షన్స్, ఏదో ప్రాబ్లమ్స్, ఈ బాధలు ఆ బాధలు అన్నీ ఉంటాయి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అవన్నీ మర్చిపోయినా. ఈ చెట్లను, ప్రకృతిని ఇదంతా చూస్తుంటే ఒక మనసు ఏదో తెలియని ఆనందంతో నిండిపోయింది. మళ్ళీ వీళ్ళతో తిరుగుతుంటే మాస్టర్తో చెప్పే మంచి మంచి మాటలు వింటుంటాం కదా, సో అది చాలా నన్ను అట్రాక్షన్ చేసింది అనమాట. దానికోసమే నేను రావాలి రావాలి అనుకున్నా. కానీ ఈరోజు లాస్ట్ ఏంటంటే వన్ ఫైన్ డే ఈరోజు కలవడం జరిగింది, చాలా ఆనందంగా ఉంది.
ఎస్,
ఎందుకంటే మాస్టర్ గారు షూటింగ్లో చాలా బిజీగా ఉంటారు, నేను కూడా ఏదో వేరే మాస్టర్ దగ్గర షూటింగ్కి వెళ్తూ ఉంటాం, అక్కడ పోతూ ఉంటాం కాబట్టి కుదరలేని పక్షంలో సరే నేను అన్నాను. అంతకుముందు సార్ని అడిగితే, మాస్టర్ని అడిగితే, పెద్ద మాస్టర్ గారిని అడిగితే ఇప్పుడు ఏమన్నారు, నేను చెప్తా రమేష్ అన్న, వీళ్ళు చెప్తారా మనం గుర్తుపెట్టుకుని వాళ్ళు టైం షెడ్యూల్ వాళ్ళు చాలా బిజీ, మనము ఏడా అవుతుంది సరే చూద్దాంలే అన్న అనుకున్నా. కానీ గుర్తుపెట్టుకుని మాస్టర్ గారు పిలవడం చాలా సంతోషం. ధన్యవాదాలు మాస్టర్ గారు.
Thank you. ఇది పిలిచి నీకు గురి చేసింది మాకు రామయ్యను గురి చేశాడు. వాడు వెళ్తూ ఇటు రమేష్ ఎట్లా మొన్న అడిగాడు, ఫామ్కి వెళ్తే మీరు తీసుకెళ్ళని అని చెప్పాడు అనమాట. అందుకని ఈరోజు నిన్ను పిలుచుకురావడం జరిగింది. Thank you. నువ్వు కూడా అదిగో నా ప్రేక్షక దేవుళ్ళారా, మన జీవితంలో మన ఎదుగుదలలో మన రమేష్కి దెబ్బ తగిలినట్టు మీ బిజినెస్ లాస్ కావచ్చు, ఇంకా మీరు వెళ్తున్న జీవితాల్లో కొన్ని కొన్ని అపజయాలు జరగవచ్చు, మీరు అక్కడ ఆగిపోవద్దు. దాన్ని మించి ఇంక ఏదో ఒకటి ఉండగాబట్టి అది మీకు వెనక్కి పోయింది, అది మిస్ అయిందని సత్యాన్ని ప్రతి క్షణం మీరు గమనంలో ఉండాలి నా మిత్రులారా. అందుకని మీ జీవితాల్లో చిన్న చిన్న ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమొచ్చినా కానీ మీరు డిప్రెషన్కి వెళ్లకుండా నాకెందుకు జరుగుతుంది అనే భావన లేకుండా మన ఆత్మ ఆత్మస్థితిని కానీ మనం ఫాలో అయ్యి కొంచెం మెడిటేషన్ ధ్యానం కానీ మనం ఇన్నర్ పవర్ కానీ మనం పెంచుకుంటే మనం అనుకున్న లక్ష్యాన్ని తప్పకుండా చేరుతారు నా మిత్రులారా. అందుకని ఎలాంటి సిచ్యువేషన్ జరిగినా కానీ డిప్రెషన్కి వెళ్ళొద్దు. ఇప్పుడు డిప్రెషన్కి వెళ్ళిన రమేష్ని మేము ఇట్లా ఆత్మస్థితిని గురించి మాట్లాడి మళ్ళీ తీసుకొచ్చాము. హ్యాపీగా ఫైట్ చేసుకుంటున్నాడు. మా దగ్గర షూటింగ్ ఉంటాడు, మా దగ్గరికి వస్తాడు, షూటింగ్ వేరే మా దగ్గరికి వెళ్తున్నాడు. ఇప్పుడు హ్యాపీగా ఆనందంగా ఉన్నాడు. చేతు మొన్న అంతా ఫోన్ చేసి మాస్టర్ గారు నేను ఇట్లా హ్యాపీగా ఉన్నాను, మీతోటి ఒక రోజు ఏదైనా సమయం దగ్గర తిరుగుతానని చెప్పినప్పుడు ఇలా సమయాన్ని రమేష్ని పిలుచుకొచ్చాం అనమాట. చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ very very thanks, thanks Ramesh.
నేను మీకు thanks చెప్పాలి గురుగారు, ఎందుకంటే మీరు నాకు అవకాశం ఇచ్చారు. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడనో పనులు ఎన్నో వందల బిజీ స్కెడ్యూల్ మీది నాకు తెలుసు. ఎందుకంటే నేను ఫైటర్కి వస్తేనే ఆ రోజు లొకేషన్ అంతా హడావుడి, ఒక మాస్టర్ అక్కడ ఉంటారు, ఒక మాస్టర్ ఉంటుంది. ఆ టైంలో మమ్మల్ని కూడా పని చేయడానికి మేము అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటాము. అలాంటి పరుగులు పెట్టే మాస్టర్లు ఇలా ఇలా నిదానంగా కూర్చొని చెట్టు కింద బుద్ధుని స్థానం మన ఆయన యొక్క స్థానంలో కూర్చొని మాట్లాడడం ఇంత హ్యాపీగా, ఇంత నిర్మలమైన మనసుతో కూల్గా చాలా సంతోషంగా ఉంది. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి వస్తే మంచి ఏదో తెలియని ఒక ఒక గ్రాస్ పవర్ ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా మంచిగా ఉంది ప్రకృతిలో ఇలా మాస్టర్ గారితో గడుపుతాం.
Thank you, thank you brothers, thank you.
నమస్కారం అందరికీ.
మీడియా చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ thank you, thank you.
Thanks అండి.